ఫ్రెండ్స్, విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్లో మనకు వివిధ విభాగాల్లో 78 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. విభాగాల వారీగా ఖాళీలు మనం ఇక్కడ పరిశీలన చేయొచ్చు. టెక్నీషియన్ బికి సంబంధించి 34 పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, సో ఎలక్ట్రీషియన్ 7, ఎలక్ట్రానిక్ మెకానిక్ 5, మెషినిస్ట్ 5, fitter 3, ఎఫ్ఆర్పికి సంబంధించి 4 ఉన్నాయి. కెమికల్ ఆపరేటర్ 2, టర్నర్ 2, ఎంఆర్ఎన్ఏసీకి సంబంధించి 2, ఎలక్ట్రోపేటర్ 1, ప్లంబర్ 1, బ్లాక్ స్మిత్ 1, ఇన్స్ట్రుమెంట్ మెకానిక్ సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. తర్వాత డ్రాఫ్ట్మెన్ బి మెకానికల్ సంబంధించి 4 పోస్టులు అయితే ఉన్నాయి. కుక్కి 3, ఫైర్మెన్ ఏ పోస్ట్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. క్యాటరింగ్ అటెండెంట్ ఏకి సంబంధించి 22 పోస్టులు అయితే ఉన్నాయంట. ఈ పోస్టులకు అర్హత ఏంటంటే ఎస్ఎస్ఎల్సి are SSC సంబంధిత విభాగాల్లో ఐటీఐ కానీ ఎన్టీసీ కానీ ఎన్ఏసి ఉత్తీర్ణత పాటు పని అనుభవం కూడా ఉండాలి. మీరు 10th class చదివి తర్వాత ఐటీఐ కూడా చేసి ఉండి మీకు అనుభవం కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటికి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు విధానం ఆన్లైన్ అయితే ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ జనవరి 11, 2019 అనమాట. ఈ పోస్టులు అంటే మనం టెక్నీషియన్ సంబంధించి 34 పోస్టులు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి. తర్వాత దరఖాస్తు విధానం మనకు ఆన్లైన్ అయితే ఉంటుందని చెప్పాం కదా. తర్వాత మనకు అసిస్టెంట్ పోస్టులు 14 అయితే ఉన్నాయి. వీటిలో మనకి ఏంటంటే టెక్నికల్ అసిస్టెంట్ 11 అనమాట. అర్హత విషయానికి వెళ్తే సంబంధిత విభాగాల్లో ఇంజనీరింగ్ డిప్లొమా కానీ లేదంటే డిప్లొమా ఉత్తీర్ణత అయిపోతే సరిపోతుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్ట్ ఒకటి ఉంది. అర్హత చూస్తే అగ్రికల్చర్ లేదా హార్టికల్చర్ స్పెషలైజేషన్తో బీఎస్సీ ఉత్తీర్ణత అయితే ఉండాలంట. తర్వాత లైబ్రరీ అసిస్టెంట్ పోస్టులు 2 ఉన్నాయి. అర్హత విషయానికి ఉన్నట్లయితే library science or library and information సైన్స్లో మాస్టర్ డిగ్రీ అనేది ఉత్తీర్ణత అయితే సాధించాలి. ఓకే, తర్వాత మనకు దరఖాస్తు విధానంలోకి వెళ్ళినట్లయితే ఆన్లైన్లో ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ చూస్తే జనవరి 9. పూర్తి వివరాలకు isro.gov.in వెబ్సైట్లోకి అయితే సందర్శించవచ్చు అని చెప్పి వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా వీటికి అప్లై అనేది చేసుకోండి. సో 10వ తరగతి నుంచి అంటే 10వ తరగతి ప్లస్ ఐటీఐ ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో లేదంటే డిప్లొమా ఎవరైతే చేసి ఉన్నారో వారికి కూడా ఇక్కడ అప్లై చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. మరింత సమాచారం కోసం మీరు isro.gov.in వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుంది. Okay, so thank you, thanks for watching this video. So మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.